பாத்தோம் <muchas> <muchas> ிப்புக்கூ வாழி வீட்டுக்கு பெட்டிந்தே ஆட் தாவு காவலமா மூடோடிக்கு லிஸ்ட் பெட்டமா ஆக மார்கேசி ஆட் நட்டுக்கொரு அங்கே அந்த அந்த ஜாங்க அந்த ఊళ్ళో ఏ ఒక్క పని జరిగినా ఊళ్ళో అందరు గ్రామంలో అందరూ శుద్ధంగా మాట్లాడుకుంటాం ఎవరికి ఏం న్యాయం కావాలో చేస్తాం చేసేది కూడా మాకు కాదని చెప్పి పోయి ఆయన చెప్పించుకుంటామంటే అంత పోరాటానికి ఎవరికి జనాలు లేరు కానీ ఆయన ఇష్టంగా ఆయన చేయలేదు కాదు వాళ్ళు బతికేదా వాళ్ళ అన్న మా కదా గారికి వాళ్ళు సొమ్మిచ్చినాం వాళ్ళకి లేదు దేవాలయానికి వానికి ఇచ్చినాం కోటికి ఇచ్చినాం వాళ్ళు అది కాదని చెప్పి నాది కావాలంటే వాళ్ళని సొమ్ము ఆయన పెట్టుకోండి ఆయన చెప్పే సొమ్ము ఆయన పెట్టాను ఈడ ఊరు గ్రామంలో ఎవరికి ఏమీ లేకుండా న్యాయం చేసుకుని గడుపుతాను మాజీ నేను పుట్టక ముందు నుంచి ఈ జాగా వాళ్ళు చేయాలి ఈ పక్క ఉండే జాగా చిన్న ఇప్పుడు ఆడ ఉండింది వాళ్ళ ఇల్లు వాళ్ళు కొన్ని వీళ్ళిల్లు వీళ్ళు అప్పుడు ఏం లేదు ఈ మధ్యలో వచ్చి ఆయన కోటి గలాట పెడతాను ఇక కోటి కూడా వచ్చి ఈడ ఆయన చేసినాడు మళ్ళీ వచ్చి నేను ఎందుకు నువ్వు ఎందుకు ఇల్లు కట్టా ఉన్నావు అట్లా మామూలు ఐదు మంది అన్నదమ్ములు వాళ్ళతో అబ్బగారించి ఉండే స్థలము అది వాళ్ళది ఇది మాది వాళ్ళ సొమ్ములేకి మేము పాలేదు మా సొమ్ములో మేము కట్టుకున్నాము మా మామూలు ఇదే ఉన్నాడు సుడి సాయిలో బతుక్కొని ఉన్నాడు సుడి ఊర సొమ్ములకి మేము పాలేదు మాది అంటా ఉన్నాడు కోటి ఎంట ఉండేది మా సొమ్ము వాళ్ళ సొమ్ములకి మేము పాలేదు మా సొమ్ములో మేము కట్టుకో ఉంటాము మా మామల్లా కొంతకాలం లేదండి సార్ అదే మాకు ఇల్లు లేదండి మేము మిల్క్ పెట్టుకుంటా ఉన్నాము నాము వచ్చేది నేను కొట్టేస్తాము కొట్టేస్తాము అనేది రోడ్లు చేసుకుంటాను అనేది మూడేళ్ళు ఇంక ఇంకే చేస్తాడు అది మేము ఆ ఫుడ్ తక్కువ నామో అదే కొంచెం గ్రాడీ ఆ ఇల్లు ఏమీ లేదు సార్ అది లేకపోతే మేము అందులో చచ్చిపోవచ్చు ఎట్లా చేస్తారో మాకు న్యాయం చేయలేము మమ్మల్ని చాలా ఇంట్లో ఇంటికి మేము చచ్చిపోతాము నా పేరు తిప్పయ్య మా నాయన పేరు వెంకటస్వామి మా నాయన నాయన పేరు పెరుమాలు మా నాయనోళ్ళ నాయన కాలం ఇంకా ఉన్నింది నాకు నలభై ఏళ్ళ వయసు మూడేళ్ళు ఇంకా నన్ను హింసిస్తున్నాడు నేను చంపేస్తాను నేను నరికేస్తాను అది ఇది మూడేళ్ళ నుంచి నన్ను చాలా టార్చిల్ పెడుతున్నాడు ఇల్లే లేకుండా చేస్తాను అంటున్నాడు అతను వచ్చి మళ్ళీ లాస్ట్ ఈవినింగ్లో వచ్చి కొలుచిచ్చినాడు కొలిచిచ్చి దాని ప్రకారం నేను కట్టుకుని కట్టుకుని వాస్తుంది అన్నక నేను ఇల్లు తెబ్బేస్తాను నేను ఆడు జైల్లో పెడతా ఆడబెడతా ఇడు పెడతానని నన్ను అదే నా కూతురు నా పెన్లము ఇది లేకపోతే మాకు మార్గమే లేదు ఈ ఊరు వేసి పెట్టేసి వెళ్ళిపోవాలి మీరేం నేను చేస్తారో చేయండి మాకు ఇంకేం లేదు మార్గమే లేదు అంతే ఇంక నేను చెప్ప తెలుసుకోని ఇంకా నాకు ఉండేది అదే దాన్ని కొట్టేస్తే నాకు నీ ఊర్లో ఉండాల్సిన పని లేదు ఈ ఊరు వేసి పెట్టి వెళ్ళిపోవాలి అంతే ఆయన వచ్చి కొలిచిచ్చినాడు సార్ కొలుచిచ్చి మళ్ళీ ఎందుకు విలేజ్ నా పేరు బాబు రెండు వేల పదమూడులో ఎక్స్ సర్పంచ్ నేను నేను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పుట్టిండేది నాకు తెలిసినప్పటి నుంచి ఇక్కడ అని ఒక ఇల్లు ఉంది కూరిల్లు ఉండింది దానికి ఒక్క చింతామప్ప అనేసి ఒక ఇల్లు ఉంది కూరిల్లు అడ్డపిల్లు ఇప్పుడు వచ్చిందేనో చింతామప్ప మనముడు అంటే కేసువులు అనేసి జాగా డివైడ్ చేసిండారు కేసులు రాకుండా దీనికి కేసులో తమ్మును కొడుకు పోటీసుకుని అనేసి మిలిటరీలో పనిచేస్తాడు అతడు అతను పనిచేస్తూ ఈ పక్క వచ్చి పెరుమా పెరమయ్యే మనముడు తిప్పై అనేసి ఇల్లు కట్టుకుంటాడు కట్టినప్పటి నుంచి ఇప్పుడు నుంచి ఇది నాకు జాగా చేరేది నాది నువ్వు రోజున కోసం మూడు నాలుగేళ్ళుగా తిప్పై మీద కేసు పెట్టి అది పెట్టి కలెక్టర్ పెడతా నాకు వాళ్ళు తెలుసు బెదిరించి ఇప్పుడు తిప్పయ్యని ఎక్కువ తీసేస్తూ ఉంటాడు వాస్తవంగా వచ్చి తిప్పై ప్రకారం తిప్పైది ఉంటుంది ఈ పక్క ఎస్ కేసుల ప్రకారం కేసులది ఉంటుంది ఇప్పుడు కోటీ అనే వ్యక్తి వచ్చి కేసువులు వచ్చి ఇక్కడ ఏమీ మాట్లాడలేదు కోటేశ్వరుడు వచ్చిందేనో ఇదిగడ తిప్పాయిది కూడా నాదే రెండు కలిపి కట్టేసి ఉండవు అదే కోటీశ్వరుడు వచ్చి తిప్పై వాళ్ళని నాయన పెట్టుకొని కొలత ఇచ్చిన్నాడు జాగ కొలత వేసి ఇక్కడికి నువ్వు కట్టుకో ఈ తనక నువ్వు రాద్దని చెప్పేసిపోయినాడు ఆ రోజు గ్రామ పెద్ద మనిషి దన్పాలు అనేసి ఆయన కూడా ఉన్నాడు ఉండేసి కట్టుకోపోయేసి అన్నక వాళ్ళు అతని ప్రకారం కడగానేసి కట్టుకో ఉంటే అన్నకా వచ్చి నిన్ను ఎవరు కట్టమంటే నా జాగను ఆయనే దౌర్జన్యంగా వచ్చి నాకు వాళ్ళు తెలిసి వెలుదని వచ్చి అతను ఎక్కువ బెదిరిస్తూ ఉన్నాడు వాళ్ళ జాగ తిప్పైకుంది వాళ్ళ జాగా వాళ్ళకు కూడా ఉంటది